ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈ రోజు ఏదైతే ఇంటర్మీడియట్ రిజల్ట్ చూస్తున్నామో, వాళ్ళు ప్రైవేటు కళాశాలకు ధీటుగా ఈ రోజు దాదాపు ఆ వెయ్యికి తొమ్మిది వందల పైచిలకు మార్కులు సాధించినటువంటి ఆ, విద్యార్థులు ఇక్కడ దా- దాదాపు ఇక్కడ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ రామరెడ్డి గారు ఇలా ప్రతి ఒక్కరిని సన్మానించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయము. ప్రభుత్వ పాఠశాలలో ఇంత ర్యాంకు రావడం అనేది మామూలు విషయం కాదు. దీనికి వాళ్ళ ఆ, మ్, విద్యార్థుల వెనకాల ఈ ఇంత ఉత్తీర్ణత సాధించడానికి వాళ్ళ పాత్ర కూడా ఉంది కాబట్టి వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మారుమూల గ్రామాల నుంచి వచ్చి ఈ రోజు పిల్లలు ఇంత ఆ, ఒక దాదాపు తొమ్మిది వందల పైచిలకు మార్కులు సాధించారంటే ఇది మామూలు విషయం కాదు. మీరు దీన్ని ఎట్లా చూస్తున్నారు?
ప్రభుత్వ జూనియర్ కళాశాల న- కల్వకుర్తి నాగర్ కర్నూలు జిల్లాలోనే తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతో కళాశాల జిల్లాలోనే అధికమైనటువంటి మార్కులతో ఉన్నాం. ముఖ్యంగా అన్ని ప్రైవేట్ కళాశాలలు కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ఈరోజు తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్కులతోని మా విద్యార్థులు ప్రతిభ కనపరిచారు అని అంటే చాలా గొప్ప విషయంగా మేము భావిస్తున్నాం, గర్వపడుతున్నాం కూడా ఈ విషయంలో. ఇవి ఈ ప- దీనికి కారణం ముఖ్యంగా మేము కొన్ని ఆ, ఇవి తీసుకున్నాము. ప్రతిరోజు స్టడీ అవర్లని, కేర్ టేకర్ సిస్టమ్ను మేము తీ అలవాటు తీసుకొని ప్రతి లెక్చరర్స్కి కొంతమంది విద్యార్థులను మేము అపాయింట్ చేసి ఆ విద్యార్థుల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సలపడం వల్ల ఈ యొక్క ఈ యొక్క రిజల్ట్ మేము సాధించగలిగిన అని గర్వంగా చెప్పుకుంటున్నాము. ఇందులో మా అధ్యాపకుల యొక్క పాత్ర కూడా చాలా కీలకమైనటువంటిది. ఏ విషయం చెప్పినా కూడా ఏ విధంగా అనేటటువంటి వాళ్ళలో వాళ్ళే ఇంకా ఏ విధంగా చెప్తే పిల్లలకు మంచి మార్కులు వస్తాయనేటటువంటి ఆలోచనతోని చాలా గొప్పగా వాళ్ళ స్టడీని మెరుగుపరుచుకొని విద్యార్థులకు తెలియజేయడం జరిగింది. సో ఈ సందర్భంగా మేమందరం కూడా గర్వపడుతూ ఈ విద్యార్థులందరినీ కూడా అభినందిస్తూ, ఆ, ఈ- ఆ, అందుకనే మాకు చాలా గర్వంగా గొప్పగా అనిపిస్తుంది. ఆ, ఈ అందరినీ సన్మానించాలనేటటువంటి ఒక ఆలోచనతోని మేమందరం ఇక్కడ వచ్చాము. విద్యార్థులకు మరి వాళ్ళ భవిష్యత్తులో కూడా ఇంతకన్నా మంచి పొజిషన్లో ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.
ఇక్కడ మరొక లెక్చరర్ ఉన్నారు. సార్ మీరు చెప్పండి, గ్రామాల నుంచి వచ్చే పిల్లలు ఈ రోజు లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ కళాశాలల్లో ఆ, జాయిన్ చేసినా కూడా ఇంత రిజల్ట్ రాకపోవడం అనేది ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలని మీరు ఎట్లా చూస్తారు సార్?
ప్రభుత్వ పాఠశాల పాఠశాలను నమ్ముకొని వస్తున్నారు పిల్లలు, పేద పిల్లలు, గ్రామీణ ప్రాంతాలలో వచ్చే పిల్లలు. వాళ్ళ నమ్మకాన్ని మనము ఎట్లా ఇది చేయాలని ఇప్పుడు పైనుంచి కమిషనర్ గారి నుంచి, నోడల్ ఆఫీసర్ గారి నుంచి, ప్రిన్సిపాల్ సార్ వరకు, మళ్ళీ దాని తర్వాత మా అధ్యాపకులు, వీళ్ళందరూ దృష్టి అది. ఆ దృష్టి వల్లనే ప్రైవేట్ కాలేజీలో ఎట్లా ఉంటుందంటే అందరి దృష్టి ఉండదు, గవర్నమెంట్ కాలేజీలో అందరి దృష్టి ఉంటుంది. కానీ ప్రైవేట్ కాలేజీకు ధీటుగా మన ప్రభుత్వ కళాశాల రిజల్ట్ అనేది ఇది అన్ని దృష్టి దృష్టి పెట్టి వాళ్ళ నమ్మకాన్ని మనం మెరుగుపరిచి వాళ్ళ నమ్మకాన్ని పరంగా ప్రకారంగా వాళ్ళ ధీటుగా పోవాలంటే లక్షల ఖర్చు పెడుతున్నారు. కాకపోతే కష్టపడుతున్నారు. ఇక్కడ వచ్చి అక్కడ పైసలు పెట్టి క కష్టపడుతున్నారు. పొద్దుగాల లే లేస్తే సాయంత్రం వరకు, నైట్ వరకు క్లాసెస్. ఇక్కడ కూడా ఎప్పుడు అడిషనల్ క్లాసెస్ తీసుకోవాలి, పీక్ పీరియడ్లో ఎట్లా చదవాలి, additional class, care taker system, ఇదన్నీ ప్రభుత్వ రంగంలో ఇట్లా తీసుకునడం వల్ల రిజల్ట్ మంచిగా వచ్చింది ఈరోజు. దాని కొరకు మేము అందరినీ అభి అభినందిస్తున్నాం.
ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు అంటే ప్రభుత్వం తీసుకున్న ఆలోచన కూడా ఇ- ఇటు పాఠశాలలు కావచ్చు, ఇటు కళాశాలలు కావచ్చు కూడా దాన్ని కొంచెం మనం ముందుకు తీసుకెళ్లే ఆలోచనలో చేస్తున్న ఆలోచనలో ఈ రోజు ఈ ర్యాంకుని మీరు ఎట్లా చూస్తారు? ప్రతి ఒక్క విద్యార్థిని దగ్గరుండి వాళ్ళకు కేర్ తీసుకుని దగ్గరుండి చదివించే ఆలోచన విధానంతో ఈ ర్యాంకుని వచ్చిందంటే మీరేం చెప్తారు?
చాలా సంతోషం అనిపిస్తుంది, ఆనందం అనిపిస్తుంది. ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాలకు విధానాలకు అనుగుణంగా కల్వకుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఉన్న ప్రిన్సిపల్ గౌరవనీయులు రామరెడ్డి సార్ యొక్క ఆధ్వర్యంలోన చక్కటి నాయకత్వ లక్షణాలతోటి అధ్యాపకుల యొక్క కృషి కానీ విద్యార్థుల యొక్క పట్టుదలతోటి ఈరోజు స్టేట్ లెవెల్ ర్యాంకులు, జిల్లా స్థాయిలో యొక్క ర్యాంకులు సాధించడం జరిగినది. ఎంపీసీలో కానీ, బైపీసీలో కానీ, సిఈసి, హెచ్ఈసి, వొకేషనల్ ఉర్దూ మీడియంలో కూడా ఇక మంచి ర్యాంకు సంపాదించారు. అక్కడ ఉన్నటువంటి మా భరద్వాజు స్టేట్ లెవెల్ ర్యాంక్ అనుకుంటా తొమ్మిది వందల ఎనభై నాలుగు మార్క్స్ తోటి స్టేట్ లెవెల్ ర్యాంక్ సాధించడం జరిగినది. అదేవిధంగా మా యొక్క హెచ్ఈసిలో వెంకటేష్ సుమారు తొమ్మిది వందల ఇరవై నాలుగు మార్క్స్ తోటి స్టేట్ లెవెల్ ర్యాంక్ ఉన్నది. ఇక్కడ ఆరాధ్య కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాజ్మీన్ షరీఫ్ కానీ, అమూల్య కానీ, వీళ్ళందరూ కూడా మహేశ్వరి కావచ్చు, వీళ్ళందరూ కూడా మంచి చక్కటి మార్క్స్ సాధించేసి స్టేట్ లెవెల్ ర్యాంకులు, జిల్లా స్థాయి ర్యాంకులు సాధించారు. మాకు చాలా సంతోషం అనిపిస్తున్నది. గౌరవ కమిషనర్ గారు కృష్ణ ఆదిత్య గారి యొక్క ఆలోచన విధానాలకు అనుగుణంగా మా యొక్క నోడల్ ఆఫీసర్ వెంకటరమణ సార్ యొక్క సూచన మేరకు గౌరవ ప్రిన్సిపాల్ రామరెడ్డి సార్ యొక్క ఆలోచన విధానాలతోటి మా అధ్యాపక బృందం, మా వేణు సార్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బాలరాజ్ సార్ కానీ, అలీ సార్ కానీ, మల్లేష్ కానీ, భీమేష్ కానీ, రాజేష్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందం అందరూ కూడా కలిసి ఏకతాటి పైన నిలిచి ఒక కల్వకుర్తి గవర్నమెంట్ జూనియర్ కళాశాలను స్టేట్ లెవెల్లో ఒక బెస్ట్ కాలేజీగా నిలపాలనే ఒక లక్ష్యంతో చేస్తున్నటువంటి కృషికి ఈరోజు ఈ ఫలితాలు వచ్చేసినవి. చాలా సంతోషం అనిపిస్తున్నది. మా యొక్క ఫలితాల గురించి తెలుసుకొని వచ్చినటువంటి మీటీవీ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
Thank you అండి. ఇక్కడ చూసుకున్నట్టుంటే దాదాపుగా తొమ్మిది వందల పైచిలుకు మార్కులు సాధించిన దాదాపు ముప్పై మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇక్కడ చూసుకున్నట్టుంటే వాళ్ళు ఎంత కఠో అంటే ఎంత హార్డ్ వర్క్ చేస్తుంటే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నారు. కాకపోతే ప్రైవేటు కళాశాలలో వాళ్ళకు మామూలుగా స్పెషల్ క్లాస్ అని, ట్యూషన్స్ అని, ప్రైవేట్ క్లాస్ అవన్నీ ఏదో సాధించినప్పుడు కూడా అన్ని మార్కులు సాధించలేకపోయినా ఈ రోజు ప్రభుత్వ కళాశాలలో చూస్తున్నాం కదా, ఇక్కడ ఇటు అమ్మాయిలు కానీ అటు అబ్బాయిలు కానీ దాదాపుగా వీళ్ళు ఇంత ఆ, గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు ఈ చదువుని ఇవాళ ఇంత డెవలప్ చేసుకుంటూ ఉంటే రాబోయే రోజుల్లో మరింత వీళ్ళు ఇంకా కొంచెం మంచి పొజిషన్లో ఉండాలని ఇక్కడ ఆ, డా- ఇక్కడ ప్రిన్సిపల్ రామరెడ్డి గారు కూడా వాళ్ళు స్పెషల్గా వాళ్ళని అభినందించడం, సన్మానం చేయడం కూడా ఇక్కడ లెక్చరర్స్ కూడా చాలా వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి ఇక్కడ ఆ, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులని, ప్రభుత్వ పాఠశాలలో జరుగుతున్న విద్యార్థులు కూడా ఎవరు కూడా తక్కువ అంచనా వేయకండి. ఇక్కడ టీచర్స్ సొంతంగా వాళ్ళని కేర్ తీసుకొని ఈ రోజు ఉత్తీర్ణత శాతం పెంచేలా చూసుకుంటున్నారని ఇక్కడ ఆ, మన ప్రభుత్వ కళాశాల యాజమాన్యం చెప్తా ఉన్నారు. మొత్తానికి ఇదండి చూస్తున్నారని మీటీ న్యూస్. నేమి ప్రసాద్, కల్వకుర్తి ప్రభుత్వ జూనియర్ కాలేజీ నుండి.